జై జై సద్గురు స్వాముల వారికి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ ప్రబోధకం పూర్ణానంద వంకాయరనార్య పాద సేవితం శ్రీ నిశ్చలానంద గుల్లా అపారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిశ్చలానంద గుల్లా అపారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు పసుపులేటి సీతమ్మ తల్లి గారి యొక్క ఇరవై ఐదవ రజతోత్సవ మహోత్సవములో ఈరోజు మనందరము కూడా పాల్గొన్నందులకు ఇంతటి మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహనీయులు శ్రీ గురుసేవారత్న బిరుదాంకితులు మిట్టపల్లి కృష్ణమూర్తి నాయన గారి యొక్క దంపతులు, వారి యొక్క శిష్య ప్రశిష్యులు, అలాగనే వారికి ఈ సర్వకార్యాలకి సర్వాధ్యక్షులైనటువంటి మన షేక్ అబ్బాస్ నాయన్ గారు స్వాముల వారికి, అలాగే దయానంద నాగులు వెంకటేశ్వర స్వాముల వారికి, అభయానంద స్వామి వారికి, బ్రహ్మానంద స్వామి వారికి, వేదిక మీద ఉన్నటువంటి మహనీయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరి మనులు యావన మందికి కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ కూడా చాలా చక్కనైనటువంటి ప్రబోధాలు ఇంతవరకు కూడా మనం విన్నాము. కానీ చాలామంది శివరామ దీక్షిత సాంప్రదాయం అంటే ఏమిటి, మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారు, అసలు శివరామ దీక్షిత సాంప్రదాయం అనేది ఏ కోణంలో మీరు విచారణ చేస్తారన్నటువంటి యొక్క విధానం చాలామందికి తెలియకోకుండా కూడా ఉన్నారు. కేవలం అచల గురు సాంప్రదాయకులకు మాత్రమే శివరామ దీక్షిత సాంప్రదాయం అంటే ఏంటో తెలుసు. అటువంటి ఉత్తమైనటువంటి మహత్తరమైనటువంటి ఈ సృష్టికి అధిష్టానమైనటువంటి సాంప్రదాయం ఏదైనా ఉందంటే అది శ్రీ శివరామ దీక్షితుల వారి యొక్క సాంప్రదాయమే. ఈ సాంప్రదాయం ఎటువంటిది అన్నారు? భ్రాంతి లేనటువంటి మార్గాన్ని తెలిపే గొప్ప అద్భుతమైనటువంటి ప్రబోధ ఎక్కడైనా ఉందంటే ఈ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ అశరీర గురువుల దగ్గర, అచల గురువుల దగ్గర మాత్రమే ఉన్నది. ఆధ్యాత్మికమైనటువంటి, ఆది భౌతికమైనటువంటి, ఆది దైవికమైనటువంటి గురువులు భ్రాంతిరహితమైనటువంటి మార్గాన్ని తెలపలేరు.
కేవలం అచల గురు స్వరూపులు మాత్రమే తెలపగలరు. అందుకే దీనికి రాజయోగ మార్గం అన్నారు. ఇది సన్యాసము కాదు, వానప్రస్థము కాదు. అలాగే అనేక రకమైనటువంటి విధానంగా మనం పోల్చినా కూడా ఇది దానికి సరిపోయేటటువంటిది కాదు. అన్నిటికీ ఉన్నతమైనటువంటిది, అతీతమైనటువంటిది. అందుకంటాడు, రాజయోగము రమ్యమందురు బోధ తెల్పము గురువరా, తేజమైనది గురుని నామము రాజమార్గము శిష్యుడా. ఈ రాజమార్గం ఎలాంటిది అని అంటే ఈ రాజయోగం చాలా గొప్పది, ఇది రమ్యమైనటువంటిది. ఈ బోధ తెలుపు నాయన గురువరా అని చెప్పి ఎవరు అడుగుతారు? శిష్యుడు అడుగుతాడు గురువుని. అనిదా ఉన్నటువంటి వాడు గురువుని ఈ భావన అడగలేడు, వాడు అడగాలన్నా కూడా తెలియదు. కాబట్టి ఇది తేజోమయమైనటువంటిది. మన బ్రహ్మానంద రెడ్డి స్వామి గారు ఇప్పుడు చెప్పారు మనకు, ఈ బోధన తెలుసుకుంటే ఎంతో ఉన్నతమైనటువంటి విధానంతో ఉంటారని. కానీ ఆ విధానంతో మనం ఉండాలంటే ముందు మనకి చక్కనైనటువంటి ఈ బోధలో ఉన్నటువంటి మర్మము ధర్మము ముందు మనకు తెలియాలి. తెలియాలంటే ఏం చేయాలి? నువ్వు రాజయోగ మార్గంగా ఉంటూ, కుటుంబంతో ఉంటూ, కుటుంబాన్ని చూసుకుంటూ, అలాగే ఇతరులకు ఎవరికి కూడా విరోధం లేకోకుండా గురుభక్తి, గురునిష్ట, గురుభావన కలిగి ఉన్నటువంటి వారికి ఈ ధర్మ మర్మాలు తెలియబడతాయి. అంతేగాని ఉట్టిన ఊరికే మాటలతో తెలియబడదు. అటువంటి గొప్పదైనటువంటి ఈ బోధ ఎవరికి కావాలి? కేవలం దీనిని అనేక కోణాల్లో విచారణ చేసినటువంటి మహనీయులకి ఇది కావాలి. అందుకే ఈ బోధన ఎవరు మెచ్చుతారు అన్నాడు? అందముగా గనులు మెచ్చెదరు, ఎందుకు మెచ్చెదరు దీన్ని ఇతర జనంబుల్? చంద్రుడు హృదయంబున సింధువు చెలరేగినట్లు చెలగునే చేరు, కోనేర్లు నూతులు బావులేర్లు మందాయానుల పొందు మగవారు నుతు చేత్తు రెందుకు నుతు చేత్తు రిలసండ పురుషులు చెలగునే చేరు, కోనేర్లు నూతులు బాబులేర్లు. చూడండి, ఈ గురుబోధ ఎవరికైనా ఇష్టమంటే అందంగా గనులు మధ్యది. ఆ గనులు ఎవరు? సర్వశాస్త్రాల్ని పరిశోధన చేసినటువంటి వారు. ఈ సర్వశాస్త్రాలు అందుకంటాడు, అలా చతుర్వేద మహావాక్యములు యందు నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు అని చెప్పి ఎవరు తెలుసుకున్నారు? చతుర్వేదాలనే కూడా సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, ఈ రకమైనటువంటి వేదాలన్నింటినీ తెరిచి తెరిచిన తర్వాత ఈ వేదాలలో ఉన్నటువంటి సారాంశం ఏంట్రా నాయన అంటే నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవై ఉన్నావని చెప్పేసి విచారణ తేలింది. అందుకు అను చతుర్వేద మహావాక్యములు యందు నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు. ఉపనిషద్భాష్యంబులు ఊహించి వెతికినా, ఎన్ని ఉపనిషత్తులు వెతికినా, ఎన్ని భాష్యములు వెతికి చూసినా నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు.
ఉపనిషత్ భాష్యములు ఊహించి వెతికిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుసు. యోగ సాధనములలో యుక్తి సాధించిన అష్టంగ యోగాలు చేసినా కూడా, అందులో ఎన్ని యుక్తులు సాధించినా కూడా నీవే బ్రహ్మము బ్రహ్మమే నీవు. మంత్రశాస్త్రములు మర్మములు తెలిసిన సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమకారక అన్నారు. ఈ సప్తకోటి మహామంత్రములలో కూడా గురువు బోధించేటటువంటి యొక్క మంత్రమే గొప్ప మంత్రము. అటువంటి గురు మంత్రాన్ని ఉచ్చారణ చేసినటువంటి వాడికే నేనే బ్రహ్మము బ్రహ్మమే నేను అన్నటువంటి నిర్ధారణ వస్తుంది. అటువంటి నిర్ధారణ వచ్చినటువంటి వాడికి గురువు చెప్పినటువంటి విషయము సూక్ష్మాతి సూక్ష్మంగా తెలియబడుతుంది అని ఎవరు దీన్ని తలంపు చేశారు? వేద వేదాంత సిద్ధాంత వెత్తలల్లా నిశ్చయించురు నిత్యంబు నిగమ వినుత రమ్య గుణధామ భద్రాజిరామ పరశురామ నరసింహదాస్ గారు మహనీయుడు చెప్పాడు. ఊరికే తెలియబడుతుందా నీవే బ్రహ్మమురా అంటే? ఎవడైనా నేను బ్రహ్మం అంటే, నేను బ్రహ్మమైతే ఇన్ని గుళ్ళు తిరిగాను, ఇన్ని యాత్రలు తిరిగాను, అరే ఈ అన్నింటిలో కూడా లేదా అన్నటువంటి ప్రశ్న వస్తుంది. కాబట్టి తెలియక తిరిగాడు. తెలుసుకోవడానికి ఇక్కడ గురువు దగ్గరకు వచ్చి గురువు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విచారణ చేశాడు. విచారణ చేస్తే ఈ బ్రహ్మం ఎక్కడుంది? ఎక్కడో లేదు, నా యందునే ఉంది, నేనే బ్రహ్మమై ఉన్నాను. ఈ బ్రహ్మ పదార్థాన్ని తెలిపేటటువంటి వాడు ఎవరు ఈ సృష్టిలో అంటే ఒక గురువు. ఆ గురువే ఈ అశరీర గురువు. అందుకనే శివరామ దీక్షితుల వారు ఎన్నో శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాలు, భారత భాగవత రామాయణాలు ఎన్నెన్నో చదివినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుడు కూడా సంశయము నివృత్తి కాక శ్రీధరుల వారిని ఆచరించవలసినటువంటి ఒక అవసరం వచ్చింది. ఎందుకని? సంశయమే జన్మహేతువ. నీకెప్పుడైతే భ్రాంతి కలుగుతుందో, ఎప్పుడైతే భ్రాంతి తీరదో అటువంటి వాడికి ఈ జన్మ అన్నాడు. కాబట్టి దీన్ని నివృత్తి చేసుకునే మార్గం ఎవరికైతే ఉంటుందో అటువంటి వారికి ఆ ఆ క్షణమే జన్మరహితం అని చెప్పాడు మహాత్ముడు. మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అచల గురు సాంప్రదాయ బోధ అంటే మామూలు మాటలతో వచ్చేది కాదు, ఆచరణ ఉండాలి. నాయన గారు అన్నారు, ఏమన్నారు? త్రాగుడు జోదములాడుట భోగము పరశీల చూసి బంకుటల ఆగామి కర్మలన్నీయో రాజయోగికే ఉండవోయన్నా, ఉంటే రాజాయోగి కాడన్నా. ఇది సన్యాసి నాకు తెలుసుకోవడమో లేకపోతే సాధువు నాకు తెలుసుకోవడమే కాదు, రాజయోగ మార్గముగా తెలుసుకోవాలి దీన్ని. రాజయోగం అంటే అందరితో ఉంటూ, అందరిలో తిరుగుతూ, అన్ని విధాలైనటువంటి భావాన్ని విశ్లేషణ చేస్తూ, విచారణ చేస్తూ, దానిని అవగాహన చేసుకుంటూ ఆ రకంగా ఉండాలన్నాడు. అంతేగాని త్రాగుడు జోదములు ఆడుట భోగము పరశీల సూచన బొంకుటిలో ఇలాంటి వాళ్ళకి తెలియదు పోదన్నాడు.
కాబట్టి అటువంటిది భక్తుడైనటువంటి వాడికి ఖచ్చితంగా ఉండకూడదు. ఉండకూడదంటే మన ఆచరణ అమితమైనటువంటిది అయి ఉండాలి. అమితమైనటువంటిది కాకపోతే ఈ విధానం మనకు అవ్వదు. అందుకంటే అందముగా స్వాతి వర్షపు బిందువులు ఎందెందు పడిన ఉపాధి వశమునని చెప్తాడు కృష్ణ ప్రభువులు. అంటే ఈ వర్ష బిందువులు ఉన్నాయి, ఈ స్వాతి వర్షపు బిందువులు. ఆ వర్ష బిందువులు పేడలో పడితే పేడ అవుతుంది, అలా నీటిలో పడితే నీరు అవుతుంది, అలా మన్నులో పడితే మన్ను అవుతుంది, ఇసుకలో పడితే ఇసుక అవుతుంది. కానీ అదే ముత్యము స్వాతి చిప్పలో పడితే అది ముత్యము అవుతుంది. ఎందుకని ఆ స్వాతి చినుకులు పడే సమయము ఆ ఆన చిప్పలకు మాత్రం తెలుసట. అందుకంటాడు స్వాతి వానల కల్లా ముత్యము చెప్పలాలించుండినట్లు. ఈ ఎప్పుడైతే ఈ చినుకులు పడతాయనే ఊహ వస్తాదో అప్పుడే ఆ సముద్రంలో నుండి బయటకు వచ్చి ఆ చిప్పలు ఆ స్వాతి చినుకుల కోసము అలాగ ఆవలించుకొని చూస్తూ ఉంటాయట. ఆ రకముగా ఉన్నటువంటి గురుభక్తుడికి మాత్రమే ఈ బోధ అబ్బుతుంది తప్ప తక్కినటువంటి వారికి బోధ అబ్బదు. ఇది శివరామ దీక్షితుల వారు నిర్ధారణ చేసినటువంటి ప్రబోధ. అంత గొప్ప నిర్ణయం చేసినటువంటి మహనీయుడు ఈ భూమిపై అందరూ కూడా భ్రాంతితో కూడుకున్నటువంటి జెండాలను ఎగరేస్తే శివరామ దీక్షితుల వారు భ్రాంతిని నిరసన చేసి దీనికి మళ్ళా పుట్టుక లేదు, ఇది తెలుసుకున్నటువంటి వాడికి సంశయం లేదు, సంశయం లేనటువంటి వాడికి జన్మ లేదు, జన్మ లేనటువంటి వాడికి మరణం లేదు. కాబట్టి ఈ జనన మరణ భ్రాంతిని తొలగించేటటువంటి ఒక గొప్ప బోధ ఏదైతే ఉందో ఆ బోధే శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ బోధ. కాబట్టి అంత గొప్ప సాంప్రదాయంలో ఈరోజు మనందరం కూడా ప్రయాణం చేస్తున్నామంటే మనం ఎంతో అదృష్టవంతులము. ఈ సృష్టిలో ధనము సంపాదించిన కంటే, ఎన్నో భవనాలు సంపాదించిన వాడికంటే, ఎన్నెన్నో రకాలుగా అభివృద్ధి చెంది పెద్ద బంగ్లాలు కట్టిన వాడికంటే మనం చాలా అదృష్టవంతులం. ధైర్యంగా, నిజాయితీగా, నిర్దిష్టంగా మనం బ్రతకగలిగే సత్తా గురుదేవుడు మనకి ఇచ్చాడు. ఒకరిని చూసి ఆశ్చర్యం పడుకోకుండా మనకున్నటువంటి దాంట్లో మనం తృప్తిగా బ్రతుకుతూ మనకి మన గురువులు చెప్పినటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ సత్యముగా, ధర్మముగా అనునిత్యము కూడా కను రెప్పబాటులు కూడా కనురెప్పబాటు కాలము కూడా గురు మేలుక అనేది లేకోకుండా ఉన్నటువంటి వారే ధన్యులు. గురుమేల్క కలిగి ఉండాలి. ఎవరికైతే గురుమేల్క కలిగి ఉంటారో అటువంటి వారే ఈ పూర్ణబోధకి అర్హులు, లేకపోతే అర్హులు కాదు. అందుకే హృదయ గ్రంథి విరుటకై సతయత ఈ బోధ జల్ప జనరా గురుడై. ఈ హృదయ గ్రంథి ఏదైతే ఉందో జనన మరణాలు ఉన్నాయని మనం అనుకుంటున్నాము, కానీ దీక్షితుల వారు జనన మరణం అన్నటువంటిది లేదురా బాబు, నువ్వు పుట్టనే లేదన్నాడు. కానీ ఎలాగ పుట్టలేదు అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడం కోసం ఇన్ని గ్రంథాలు, ఇన్ని వేదాలు, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని పురాణాలు, ఇన్ని గ్రంథాలన్నీ కూడా విశ్లేషణ చేసి ఆఖరికి సంశయం నివృత్తి కాక అచల గురువు దగ్గరికి వచ్చి గురువు చెప్పినటువంటి యొక్క ద్వాదశి, షోడశి, పంచదశుల యొక్క భావాన్ని ఎరిగి ఏదైతే ఈ సృష్టికి మూలాధారం అనుకుని ఉందో దానికి మూలం లేదని అది గురుముఖత విచారణ చేసిన తర్వాత అరే దీనికి పుట్టుక లేదు, పుట్టుక లేనటువంటి దాన్ని మళ్ళా పుట్టిందని చెప్పి అంటే ఇదంతా భ్రాంతితో కూడుకున్నటువంటి విషయమని గురువు నిర్ధారణ చేసిన తర్వాత ఇంకా ఎట్టువారికి కూడా జనమరణం అన్నటువంటి భ్రాంతి లేదు. అది దీక్షితుల వారు నిర్ధారణ చేసినటువంటి విషయము. చక్కగా అందరూ కూడా ఈ సాంప్రదాయంలో ఉన్నందుకు, ఇటువంటి పెద్దల యొక్క పాదం మనం పెట్టినందుకు, ఈ భూమి మీద మనం పుట్టినందుకు, ఈ గురుబోధన మనం తెలుసుకున్నందుకు మనందరము కూడా చాలా ధన్యులము, చాలా అదృష్టవంతులము. మనకంటే అదృష్టవంతులు ఎవరు కూడా ఈ భూమి మీద లేరని చెప్పి త్రికరణ శుద్ధిగా మనము హృదయం నుండి నింపుకొని గురువుల పట్ల భక్తి శ్రద్ధ భావం కలిగి నడుచుకుంటే మనమే ధన్యులు. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి. ఈ సదావకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ మరి ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాము. జై సద్గురు బ్రహ్మ మహారాజుకి. జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.